నాగర్ కర్నూలు జిల్లా చారగొండ మండలం సిరసనగండ్ల కొండపై తేదీ 5/4/2025 మధ్యాహ్నం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగే సీతారాముల మాస కళ్యాణ మహోత్సవానికి వేలాదిగా భక్తులు తరలివచ్చారు. కళ్యాణాన్ని వీక్షిస్తూ భక్తి పరవశంలో మైమర్చి ఉన్న భక్తులకు కళ్యాణంలోని ముఖ్య ఘట్టం మాంగళ్యధారణ సమయంలో ఒక్కసారిగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. వివాహ మంత్రాలతో మారుమ్రోగుతున్న ప్రాంగణం ఒక్కసారిగా మూగబోయింది. భక్తుల కోసం ఏర్పాటు చేసిన అరకొర కూలర్లు ఆగిపోయాయి. అసలే మండుతున్న ఎండలు, దీనికి తోడు కళ్యాణ మండపంలో మైకులు అన్నీ మూగపోయి ఏమీ వినిపించకపోవడంతో భక్తులు చాలా నిరాశతో కార్యక్రమం మధ్యలోనే ఊసురుమంటూ వెనుదిరిగారు. ఉక్కపోతతో పిల్లలు, వృద్ధులు ఉక్కిరి బిక్కిరి అయ్యారు. ఇంత జరిగినా ఆలయ చైర్మన్ గాని, ఈవో గాని, సంబంధిత అధికారులు గాని, కార్యక్రమానికి విచ్చేసిన ప్రజా ప్రతినిధులు గాని సంఘటనపై స్పందించిన దాఖలాలు లేకపోవడం శోచనీయం. వేలాది మంది భక్తులు పాల్గొనే పవిత్రమైన రామయ్య కళ్యాణ ముహూర్త సమయంలో కరెంటు పోవడం ఏమిటని భక్తులు నిరాశపడ్డారు. ఇంత పెద్ద జాతర జరుగుతుంటే ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం లేకపోతే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. జిల్లా యంత్రాంగం నిద్రమత్తులో ఉందా? భక్తుల మనోభావాలతో ఆటలాడే నిర్లక్ష్యపు ఘటనలకు కారకులు ఎవరు అని ప్రశ్నలు సంధిస్తున్నారు.
కవర్ అయిందా మొత్తం? ఎన్ని నిమిషాలు వచ్చింది?
డిస్మిస్ చేయాలి ఫస్ట్.
టైంలో.